ముస్లిం మైనార్టీ హక్కులు సాధించుకునేందుకు ముస్లిం సమాజం భుజం భుజం కలపాలని ముస్లిం మైనార్టీ హక్కుల సాధన నాయకులు డాక్టర్ షేక్ మహబూబ్ పాషా కోరారు. ఈ మేరకు నగరంలోని పాత బస్తీ మున్సిపల్ పాఠశాలలో ముస్లిం మైనార్టీ హక్కుల మహాగర్జన ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ షేక్ మహబూబ్ పాషా మాట్లాడుతూ వ్యాపారం నిమిత్తం ఇండియా స్థాయిలో పర్యటన చేస్తానని చెప్పారు. ఈ నేపథ్యంలో జరిపిన పరిశీలనలో వక్ఫ్ ఆస్తులు అన్యక్రాంతమైనట్లు గుర్తించడం జరిగిందన్నారు. హక్కులు కోల్పోయి భవిష్యత్తుకు కనీసం విద్య అందించలేని దుస్థితిలో జీవనం సాగిస్తున్నామని చెప్పారు. కావున కర్నూలు నుండి ప్రారంభమైన ఈ గర్జన ఢిల్లీ వరకు కొనసాగుతుందని చెప్పారు. వక్ఫ్ బోర్డుకు గ్రూప్ వన్, గ్రూప్ టూ అధికారులను కేటాయించాలి. ముస్లింలకు రెండు వేల కోట్లు బడ్జెట్ ను తమ మేనిఫెస్టోలో పెట్టిన రాజకీయ పార్టీలకు తమ మద్దతు ఇస్తామన్నారు. డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసి ముస్లిం మహిళలు అభివృద్ధికి పాటుపడాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా నిబంధనలు లేని దుల్హన్ పథకం అందించాలని ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. ఇలాంటి సమస్యల పట్ల ముస్లిం మైనార్టీ హక్కుల సాధనకు ప్రతి ముస్లిం కలిసి రావాలని పిలుపునిచ్చారు. విశ్రాంత డీఎస్పీ మహబూబ్ పాషా మాట్లాడుతూ వెనుకబడిన సామాజిక వర్గంలో మైనార్టీ వర్గం మొదటి స్థానంలో అన్నారు. ముస్లిం రక్షణ కోసం మైనార్టీ అట్రాసిటీ చట్టం అమలు చేయాలన్నారు. చట్టసభలో కూడా ముస్లిం మైనార్టీలపై వివక్ష కొనసాగుతుందని ఆవేదన చెందారు. కావున ప్రతి ఒక్కరూ సాధన కోసం కృషి చేయాలని తెలిపారు.
వాళ్ళందరికీ రుణాలు అంటే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ రుణాలు జీరో వడ్డీతో ఇవ్వాల. ఇది కూడా మీ మేనిఫెస్టోలో పెట్టండి. అదేవిధంగా పరదాల్లో ఉన్న మహిళలు, బుర్కాల్లో ఉన్న మహిళలు, బయటికి రాలేని వాళ్ళ కోసం డ్వాక్రా గ్రూపులు పెట్టి వాళ్ళందరికీ వృత్తి ఎలాంటివి చేసుకోవాలనే దానిపైన ఒక అవగాహన కల్పించండి. వాళ్ళకు కూడా ఒక్కొక్కరికి ఒక లక్ష రూపాయలు చొప్పున జీరో వడ్డీ రుణం ఇస్తే ఆర్థికంగా బాగుపడతారు. ఇందాక మన మా డాక్టర్ సుభాన్ గారు చెప్పారు, ఏమని చెప్పారు? బీడీలు చుట్టుకుంటున్నారు, టీబీ రోగాలు వస్తున్నాయి అంటే మా జీవితాలు అలాగే అంతరించిపోతున్నా. అందరూ వస్తున్నారు కానీ ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. అదేవిధంగా ఈరోజు పేదరికంలో ఉండే అమ్మాయిలకి పెళ్ళిళ్ళు కావట్లేదు. పెళ్ళిళ్ళు కావాలంటే ఏం పెడుతున్నారు? Conditions applied. అమ్మాయి పదో తరగతి పాస్ అవ్వాలా. ఇంట్లో అన్నం లేదయ్యా బాబు అంటే అమ్మాయిని ఎక్కడ తీసుకోవాలి మనం? అమ్మాయిని చదివించుకునే స్తోమత లేదు, పెళ్లి చేస్తున్నాం, మా తోఫాలు ఇవ్వండి, మా డబ్బులు మేము అడుక్కోవట్లేదు, అదేదో దుల్హన్ పథకం ఇస్తున్నారు, కండిషన్ అప్లై లేకుండా ఇవ్వండి. ఇది కూడా మీ మేనిఫెస్టోలో పెట్టండి. అంటే అమ్మాయి చదువుకోకపోతే పెళ్లి చేసుకోకూడదా? పేదరికంలో నలిగిపోవాలా? అంటే ఇలాంటి సమస్యలు ఎన్నో సతమతం అవుతున్నాం మనం.
సోదరులందరూ.
సంఘంలో ఎవరికైనా కూడా ఒక స్థానం రావాలంటే ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, నెక్స్ట్ ఫైనాన్షియల్గా సౌండ్ ఉండాలి, ఆర్థికంగా ఉండాలి మనము, మూడవది సాంస్కృతికంగా ఉండాలి, నాలుగు పొలిటికల్గా ఉండాలి. ఈ నాలుగు రంగాల్లో ఎవరైనా కానీ వెనుకబడి ఉన్న కమ్యూనిటీ ఏదైనా ఉందంటే ఇది ఒక ముస్లిం కమ్యూనిటీ కాదంటారా? కాబట్టి ఆర్థికంగా మనం ముందుకు పోవాలంటే మనకు మైనారిటీ సప్లాన్ ఉంది, ఇది జస్ట్ నామినల్ గా ఉన్నది. దాంట్లో గొప్ప వాళ్ళని తీసుకొని వాళ్ళ యొక్క అడ్వైజెస్ తీసుకొని దాన్ని రీమోడిఫై చేసి దానికి ఫండ్స్ అలొకేట్ చేస్తే అవి ముస్లిమ్స్కు ఎక్కడైతే ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకు సాయం చేయడానికి అవకాశం ఉంటుంది.
ఆ, సమాజంలో ఉన్న ప్రజల గురించినటువంటి ఆలోచన. అంటే ఈరోజు సమాజంలో ప్రజలు ఎలా ఉంటున్నారంటే, నేను బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలి, ఎవరు ఏమైపోయినా నేను బాగుంటే చాలు అన్న స్వార్థంగా జీవితం గడుపుతున్న ఈ తరుణంలో నేనే కాదు, నా సమాజం బాగుండాలి, సమాజంతో పాటు నేను బాగుండాలని చెప్పేసి సమాజం కోసం ఆలోచించి ఇంత పెద్ద కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. కేవలం ఇక్కడే కాదు, రాష్ట్ర నలువ్యాప్తంగా ఇంకా దేశంలో కూడాను వ్యాపింపజేసి ఒక ఐక్యత కోసము, డెవలప్మెంట్ కోసం వర్క్ చేస్తానని వారు మాటిచ్చారు. మరి వారికి మరింత మరింత శక్తిని సృష్టికర్త దైవం ప్రసాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Yeah.